Jagityal జిల్లా కేంద్రంలో బంజారా భవన్ వద్ద శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి భోగ్ భండార్ ఉత్సవాల్లో పాల్గొన్నారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, అదనపు కలెక్టర్ బిఎస్ లత. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దురాచారాలను, అశాస్త్రీయమైన అపోహలను నమ్ముతూ జీవిస్తున్న బంజారా జాతులను తన ఆలోచనలు, ప్రసంగాలతో చైతన్యపరిచిన సేవాలాల్ మహారాజ్ అని ఆయన సేవలను కొనియాడారు. సేవాలాల్ మహారాజ్ ఒక సంఘ సంస్కర్త, బంజారాల ఆరాధ్య దైవం, ప్రకృతి ప్రేమికుడు, ఆధ్యాత్మిక గురువు, బంజారాల సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షణ కృషి చేసిన గొప్ప వ్యక్తి అని వక్తలు పేర్కొన్నారు.
కానీ చనిపోయిన తర్వాత కూడా ఎవరైతే బ్రతుకుతారో వాళ్ళదే బ్రతుకు, అవునా కదా? ఇప్పుడు రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాల కిందట ఆయన ఎప్పుడో పుట్టాడు. ఆయన ఎవరో మనకు తెలియదు, మన ఊరు కాదు, మన వాడ కాదు, మన ఇది కాదు. కానీ ఈ రోజు మనం ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇంతమంది ఇక్కడికి వాళ్ళ సొంత సొంత పనులన్నీ వదిలేసి వచ్చారు. ఇవాళ యాక్చువల్గా ఇంత మంచి ప్రోగ్రాంలో నాకు చాలాసేపు ఉండాలని ఉంది, కానీ అనుకోకుండా మనకి స్టేట్ నుంచి ఇవాళ వీసీ పెట్టారు. అది కూడా దేనికి, రాబోయే కార్యక్రమాలు ఏవైతే మనం కొన్ని మనం తీసుకున్నాం కదా ప్రభుత్వ కార్యక్రమాలు, తర్వాత ఎండాకాలం వస్తుంది, నీళ్ళ సంగతి ఏంది, మన సాగు సంగతి ఏంది, దాని మీద వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. సో మరి అది కూడా కావాలి కదా, మనం చూడాలి. నేను ఇక్కడే ఉన్నానండి, నేను అది చూడలేదండి అంటే నడవదు. కాబట్టి కొద్ది సమయం అయినా కూడా వారిని మీ అందరి ద్వారా జ్ఞాపకం చేసుకోవడానికి నాకు ఈ అవకాశం దొరికినందుకు నేను చాలా ధన్యమని చెప్పేసి అనుకుంటున్నాను. తర్వాత ఇంకా ముఖ్యంగా చెప్పాల్సింది ఏమిటి అంటే, మనకు ఒకప్పుడు సేవ చేయడానికి చాలా తక్కువ మంది ముందుకు వచ్చేవాళ్ళు.
ఓకే, పంపిస్తాను.
ఎందుకంటే ఇప్పుడున్నన్ని ఆర్థిక వనరులు ఆ రోజుల్లో లేవు.
ఏంటి హైదర్
కానీ మీరు చూసినట్లయితే సంత్ సేవాలాల్ గారు కావచ్చు, కబీర్ గారు కావచ్చు, సాయి గారు కావచ్చు, షిరిడి సాయిబాబా గారు కావచ్చు, ఇట్లా కొంతమంది మహనీయులు, మహానుభావులు ఆ కాలంలో చాలా పేదరికంలో పుట్టినప్పటికీ మనం ఏమనుకుంటాం, ఎవరైనా వచ్చి మనల్ని సహాయం అడిగితే మనం ఏమంటాం, ఏ నా దగ్గర ఏమున్నది బయటికి చేయడానికి అని, అవునా కదా?
హైదర్ కొడి కొడిమి కొడిమ్యాలలో చేపల చేప బొట్లలో నీళ్ళు కావాలి.
కానీ వాళ్ళు మనకన్నా పేదరికంలో పుట్టి కూడా వాళ్ళకున్న ధనవంతమైన లక్షణం ఏమిటి అంటే పేదవాళ్ళని సహకరించాలి, పేదవాళ్ళకి సహాయం చేయాలి. నేను మనిషిగా జన్మించినందుకు నా వంతుగా నేను సాటి మనిషికి తోడ్పడాలి అనేటిది వాళ్ళ మనసులో ఉంది. సో మళ్ళీ మనకి ఇంకొకటి ఏమంటారు పెద్దోళ్ళు, మనసు ఉంటే మార్గం ఉంటుంది. వాళ్ళు ఒకరు పెట్టాలి అనుకుంటే ఎట్లన్నా పెడతారు అనడానికి వీళ్ళు ఉదాహరణ. వీళ్ళ జీవితాలతో చేసి చూపించారు, మాటలు చెప్పలే. వాళ్ళు ఏం చేశారు, మాటలు చెప్పలే, వాళ్ళే చేశారు.
వాళ్ళు చేయడం వల్లనే మనం ఈ రోజు ఇంతమందిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇంత జిల్లా అధికారులందరూ ఇక్కడ డిఈఓ కావచ్చు, ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ కావచ్చు, సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ కావచ్చు, తహసీల్దార్ కావచ్చు, మరి ముఖ్యంగా అందరూ ఆఫీసర్లు ఇక్కడ కూర్చొని ఆయనను ఎందుకు స్మరించుకుంటున్నారు అంటే ఆయన మాటలు చెప్పలేదు, చేతలు చేశాడు. ఆ చేతల ద్వారానే ఆయన ప్రసిద్ధి ఇక్కడ దాకా వచ్చింది. ఎక్కడో కర్ణాటకలో పుట్టినాడు అని చెప్పేసి మనం అనుకుంటున్నాం. ఇప్పుడు కర్ణాటకలో పుట్టినా, అమెరికాలో పుట్టినా, లండన్లో పుట్టినా అన్ని వార్తలు మనకి యూట్యూబ్లోనో, ఇన్స్టాగ్రామ్లోనో, సోషల్ మీడియాలోనో వస్తున్నాయి. కానీ ఒకప్పుడు ఉందా ఇదంతా? లేదు. మరి ఆ రోజుల్లోనే మరి అక్కడి నుంచి వాళ్ళ పేరు ప్రఖ్యాతులు ఇక్కడికి వచ్చినాయి అంటే మనం ఆలోచించాలి, వాళ్ళు ఎంత కష్టపడి పని చేసి ఉంటారు, ఎంత బాగా సహాయం చేసి ఉంటారు. మరి మనం వాళ్ళలోంచి ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరం ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి. ఏమని అంటే, నాకు చాతనైనంత మేర నేను నా తోటి వాళ్ళకి సహాయం చేస్తా అనేది ఒకటి. రెండవది, ఆయన చేసిన దాంట్లో ఇందాక నేను చదివినప్పుడు జీవిత చరిత్రలో ఏముంది అంటే, ఆయన మద్యపానానికి వ్యతిరేకంగా పోట్లాడాడు. ఇప్పుడు మద్యపానానికి వ్యతిరేకంగా ఆ రోజుల్లో పోట్లాడితే అప్పుడున్న వాళ్ళందరూ అర్థం చేసుకొని దాన్ని అనుసరించారు. ఎందుకు? మన పిల్లలే కదా చదువుతారు, ఇవ్వచ్చు కదా, మంచి పుస్తకాలు ఇవ్వచ్చు కదా, ఆ లైబ్రరీలో వాళ్ళు పెట్టుకుంటారు, వాళ్ళు చదివేటట్టు చేస్తారు. సో ఇట్లా కొంచెం చిన్న చిన్న మార్పులు మనకి మనం ఏం చేసుకోగలుగుతాం. ఒక సొసైటీ లాగుండి వరి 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 వేస్తాం, ఆ వరి వేసి మొత్తం దానికి ధర లేకపోయి బాధపడే బదులు వరికి బదులు చెరుకు వేసుకుందాం. మనమే అక్కడే ఒక చిన్న పెద్ద షుగర్ ఫ్యాక్టరీ పెట్టమని నేను అనను, బెల్లం ఫ్యాక్టరీ పెట్టుకుందాం, షుగర్లోంచి వచ్చే ఇటాలియన్ ఇంకా పెట్రోల్ ప్రోడక్ట్స్ వస్తాయి అవి పెట్టుకుందాం, లేదంటే పశువులు పెట్టుకుందాం, ఒక చిన్న డైరీ ఫామ్ పెట్టుకుందాం. ఇవి అన్నీ మనం చేయగలుగుతాం ఒక సొసైటీ లాగా మనం ఫామ్ కాదు. కానీ ఆ పగ్గాలు ఇచ్చేటప్పుడు చూడాలి, భయపడి దౌర్జన్యానికి భయపడి ఆ పగ్గాలు మనం దొంగల చేతిలో పెట్టామనుకోండి, వాళ్ళు మునుగుతారు, వాళ్ళు తేలుతారు, మనల్ని ముంచుతారు. సో మంచి నాయకత్వం, మంచి ఆలోచన, మంచి విద్యార్థులు, మంచి సొసైటీ మన చిన్న తాండాకి మనం ఫస్ట్ చేసుకుందాం. అట్లా కొన్ని కొన్ని తాండాలు డెవలప్ అయితే ఆటోమేటిక్గా మన సమాజం కూడా డెవలప్ అవుతుంది, తద్వారా రాష్ట్రం, దేశం కూడా డెవలప్ అవుతుందని నా యొక్క ఆలోచన. నిజంగా and sorry I'm missing this opportunity. Thank you so much.
Jagtial పట్టణంలో జిల్లా సంఘం తరఫున ఈరోజు ఇక్కడ చాలా ఘనంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు సంతోషం.
సంత్ సేవాలాల్ జయంతి సందర్భంలో మొట్టమొదటగా మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మొన్ననే పదిహేనవ తేదీ నాడు మన ధర్మానాయక్ తండాలో ఇక్కడ మా సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ అమ్మ, అక్కడ సభ్యులు పిలవడం, అక్కడికి వెళ్ళి సేవాలాల్ మహారాజ్ గారికి పూలమాలలు అర్పించుకొని మొక్కి వెళ్ళడం జరిగింది. ఈరోజు మీరు ఇక్కడ జరుపుకుంటా ఉన్నారు. గతంలో నేను శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత మీ అందరి కోరిక మేరకు ఇక్కడ ఈ స్థలాన్ని మన ప్రభుత్వం నుంచి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎంతోమంది విద్యావంతులు ఒక పోస్ట్ మెట్రిక్ హాస్టల్ కావాలంటే కోటి నలభై లక్షలు మంజూరు చేస్తే అది స్థలం కొంత వివాదం పడ్డది. ఈరోజు ఇక్కడ మీరు అందరూ ఉన్నారని కాదు, మీరు లేనప్పుడు కూడా నేను ఆర్డీఓ గారికి పదే పదే చెప్పినా అది కోర్టులో వివాదం ఉంది, మరి వేరే స్థలమైన చూపించాలని చెప్పి చెప్పడమే కాదు, మన ప్రిన్సిపల్ సెక్రటరీ శరత్ గారికి మన పోయిన నెల కలవడం, చీఫ్ ఇంజనీర్ గారిని కూడా అక్కడనే కలవడం, ఇది కోర్టు వివాదంలో ఉంది కాబట్టి స్థలం వేరేది ఇవ్వమంటే నేను అతి త్వరలోనే మంజూరు చేయాలని కూడా చెప్పినా తప్పకుండా మంజూరు చేయించి మన పిల్లలకు మంచి హాస్టల్ వసతి ఏర్పాటు చేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు నాకేం ఎలక్షన్ లేవు, ఇంకా పాదక నాలుగేళ్ళకి అప్పటికి ఇష్టం ఉంటే చేయొచ్చు, లేకుంటే లేదు. ఇప్పుడు దవాఖాన పోతే వంద మందిలో పేషెంట్, అది అందరూ ఒక అభిమానం. కానీ ఒక బాధ్యతగా ప్రజాప్రతినిధులు మీరు గెలిపించినప్పుడు నిరంతరం ఆలోచన చేయాలి. దాంట్లో భాగంగా ఈ మధ్యకాలంలో మీరు అందరూ వచ్చిన నేను కోరికలు కోరలేదు, ఎందుకంటే నేనున్న ప్రభుత్వం పోయింది, ఇక మనతో అవుతుందో కాదో అనుకున్నాను. కానీ నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తూ ఏది ఏమైనా కానీ మన ప్రాంత ప్రజలకు సేవ చేయాలి, అభివృద్ధి కావాలని చెప్పి ఆన్ పేపర్ ఇక్కడ చెప్పేది కాదు, మీరు ఇలా మీ డిపార్ట్మెంట్ కూడా తెలుస్తుంది, యాభై లక్షల రూపాయలు సంఘ భవనానికి ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఏదో పొలిటికల్ మీటింగ్లో కాదు, అఫీషియల్గా ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, చీఫ్ సెక్రటరీ గారికి ప్రతి తండా కూడా ఒక పది లక్షలు ఇవ్వాలి సంఘ భవనాలకి చెప్పుకోవడం జరిగింది. ప్రతి తండాకు ఒక పది లక్షల రూపాయల సీసీ రోడ్ ఇవ్వమని చెప్పుకోవడం జరిగింది. ఈ రకంగా కాకుండా ఇంకొక ముప్పై గుంటలు, ఎందుకంటే మనకు వచ్చినాయి ఇవాళ రేపు లోన్లు నడుస్తుంది మీకు తెలుసు, సరే బంజారాలకు ఇచ్చారు, మాకు ఇంకొక వర్గానికి ఇవ్వలేదంటారు అని చెప్పి ఇంకొక ముప్పై గుంటలు దగ్గర దూరం అయినా కానీ Jagityal జిల్లా కేంద్రానికి అతి దగ్గర వేరే వర్గానికి కూడా మన గిరిజనులకు ఇవ్వాలని చెప్పుకోవడం జరిగింది. ఈ రకంగా మీకోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా మన మంగళ స్కూల్ కావచ్చు, చిత్రవేణి స్కూల్ కావచ్చు, వడ్డలింగాపూర్ స్కూల్ కావచ్చు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఒక ఏకలవ్య పాఠశాల కావాలని చెప్పి నేను ఢిల్లీకి వెళ్ళి కలిసిన విషయం మీరు అందరూ కూడా చూసినని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అక్కడ ఉన్న మన జువెలవరం గారిని, ఇంకొక డిప్యూటీ మంత్రి గారిని కూడా ప్రత్యేకంగా కలిసిన. ఉమ్మడి జిల్లాకు సంబంధించి మరిమడ్లలో ఒకటే ఉంది ఏకలవ్య పాఠశాల. ఆ స్థలాన్ని ఇచ్చిన ఎవరైతే దాతలున్నారో కొంత స్థలాన్ని ఊరు దగ్గర ఇచ్చిన వాళ్ళ కుటుంబానికి నాకు ఉన్నొక్క బిడ్డలు ఇచ్చిన వాళ్ళే ఇచ్చిన మా ఈ అల్లుడు వారు. ఇక్కడ కూడా కావాలి, బీర్పూర్లో స్థలం ఉంది, అటు గోదావరి అవతల కూడా మన బంజారాలు గోండ్లు అందరూ ఉంటారు, ఇవ్వాలని చెప్పి రాజకీయాలకు అతీతంగా ఎంపీ గారు నేను ఇద్దరం వెళ్ళి గిరిజన మంత్రి గారు కలిసినాం. అవన్నీ ఫోటోలు వార్తలు అన్ని పేపర్లు చూసాం. తప్పకుండా ఇవన్నిటి కోసం ఇంకా ప్రయత్నం చేస్తామని చెప్ప తెలియజేస్తూ ఈనాడు సంత్ సేవాలాల్ మహారాజ్ గురించి మీకు నేను చెప్పేది ఏం కాదు, ఎందుకంటే మీకే అన్ని విషయాలు తెలుసు, మీరు భగవంతుని ఆరాధిస్తారు. అలాంటి సంత్ సేవాలాల్ మహారాజ్ గారిని ఆదర్శంగా తీసుకొని మనం ఈ సమాజంలో వారి ఆశయాలకు అనుగుణంగా పనిచేసి మనందరం కలిసిమెలిసి ఉండాలని చెప్పి ఈ ప్రాంతాన్ని మనం శాంతియుతంగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కూడా ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఆ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి దివ్య ఆశీస్సులతో సర్వేజన సుఖినోభవంతు అంటాం, సమస్త లోక సుఖినోభవంతు అంటాం. అందరూ కూడా బాగుండాలి, వన్యప్రాణులు కావచ్చు, జీవాలు కావచ్చు, ఇంకా సమస్త లోక అంటే ఇవన్నీ కూడా వస్తాయి. మరి వాటన్నిటి కోసం కూడా కలిసి పనిచేద్దామని చెప్పి తెలియజేస్తున్నాను. ఆహ్వానించినందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. పండుగ శుభ జయంతి సందర్భంగా శుభ.